सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झलके माल मुक्ता फळांची. जय देव जय देव. तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी बनाना. जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति. जय देव जय देव. देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपते नमः.
ఆ గణపతి పైన ఒక్కొక్కటి అక్షతలు వేయండి. ఓం లక్ష్మీనారాయణాభ్యా నమః. మూడు సార్లు చేతులు పోసుకొని తాగండి. ఫస్ట్ కింద చల్లండి, ఒకసారి చేతులు పోసుకొని. హస్తం రక్షార్య ఓం కేశవాయ స్వహ. దేవత్వా దేవదాయ నమః. ప్రణాక్షాత్వా దేవతం రథ. ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిహ ధూపమాగ్రాపయామి. అక్కడ పెట్టండి. ఒక రాండి నాన్న, ఒక అక్కడ పెట్టండి. వినాయక స్వామి దేవతాయ నమః. ఓ పండు తీసుకో, ఇప్పించుకో పండు పైన. సంభ్రమం పంచామృత స్నానం. అమ్మ మీ దగ్గర పంచామృతం ఉంది కదా, కొబ్బరికాయ తీసుకోండి, కొబ్బరికాయ కొట్టు పెట్టండి. అట్లే రెండు మంచిగా మీకు ఏం కావాలో కోరుకొని కొబ్బరికాయ కొట్టి ఆ పంచామృతంలో పట్టండి. వాళ్ళ దగ్గర ఉన్నారు, పడుతుంది. కొంచెం వేయండి. ఒకరిద్దరు రాండి ఆయన ఇక్కడ ముందుకు, అవన్నీ తీసుకొని అక్కడ వేయండి. యజ్ఞోపవీతం ధారయామి. దండ మాత్రం చేసి వాళ్ళకి ఇవ్వండి. ఓం ప్రణోత్వా దేవతాయ నమః. ఓం ప్రణోత్వా దేవతాయ నమః. యజ్ఞోపవీతం పైకి వేయండి, ఒకరు పైకి వెక్కండి. దేవత్వాదం రథ.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిరసాచం ప్రస్తాదో ఆయుష్యమగ్రం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. దేవత్వా దేవతాయ నమః. యజ్ఞోపవీతం ధారయామి. అట్లే మీ పూలమాల చేతులు పట్టుకోండి. అయినా ఎవరి పూలమాల వాళ్ళ చేతులు పట్టుకోండి. పైకి తీసుకోండి అయినా, ఇంకా పైకి తీసుకోండి, అది ఇంకా పైకి తీసుకోండి, ఇంకా తీసుకోండి, ఇంకా తీసుకోండి. చాలు, ఓకే, అలా ఉంది. యో దేవతం ప్రధా దేవత్వా దేవతాయ నమః. వద్దు వద్దు వద్దు, మంచుకుంది. అవి ఎక్కడ పెట్టినా పైకి వేయి, స్వామికి వేయి, పైకి అట్లా. యో దేవతం రస. ఆ మారి అమ్మ, మీ దగ్గర ఏమైనా ఫలాలు ఉన్నాయి కదా, దండం పెట్టుకుని అక్కడ ఇవ్వండి, ఒక ఫలం ఇవ్వండి. ఓం ప్రణాత్మా దేవతం రస. ఫలం. ఓం కేశవాయ నమః. గణేశాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. రూపే నమః. ఓం గంగాపుత్రాయ నమః. ఓం ఏకదంతమరాజుకే విఘ్నేశ్వరమరాజుకే పుష్పాలు మీకు సమర్పించామని భావన. ఓం ప్రణోత్మాదేవ అమ్మ కర్పూరం ఎవరి సత్యం వట్టేన ప్రశంసామే అమృతమస్తో అమృతోపస్రవతే స్వహ. వంగి నైవేద్యాలపై నుండి ఇలా అనుకుని స్వామిని చూడండి ఐదు సార్లు అట్లా. ఓం ప్రాణాయ స్వహ, ఓం అపానాయ స్వహ, ఓం వ్యానాయ స్వహ, ఓం ఉదానాయ స్వహ, ఓం సమానాయ స్వహ, ఓం పరబ్రహ్మణే స్వహ. అందరు కూడా చేతులు జోడించారా. వేదోపచార దేవోపచార వరసిద్ధి వినాయక స్వామినే నమః.
దేవోపచార వరసిద్ధి వినాయక స్వామినే నమః.
నవరాత్ర ప్రథమ ద్వితీయ తృతీయ శ్రీ పూజాం కరిష్యే.
నవరాత్ర
చప్పట్లు కొట్టండి అందరు కూడా వారమ్మా. ఓం ఏకమాత్రం మదో పూర్ణం దదాతే మదవ్యోసానిజే ఏకదా బ్రహ్మణి సమానాస్తేజో దదాతే సమ్రాజంజ విరాజంజ వేశ్రేయాశ్రోగృహే లక్ష్మీరాస్యాముఖే మాసం సుజామసే సంతతం శ్రీరస్తో సమస్తాసామంగళాని భవంతు. నిత్యశ్రీరస్తో నిత్యమంగళాని భవంతు భవంతు. చాలు. కలిసం నీళ్ళు ఉన్నాయి కదా, ఉండు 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 ఉండు. స్వామి కానీ హారతి స్వామి చుట్టూ తిప్పండి, స్వామికి చూపించండి. జై బలో గణేష్ మహారాజుకి. గట్టిగా చెప్పాలి, ఆడవాళ్ళు ఎవరు చెప్తలేరమ్మా. రమా గోవిందా బలో విఘ్నేష్ మహారాజ్కి, ఏకదంత మహారాజ్కి. దేవుడు ఆయనకు ఏకదంత మహారాజ్కి, గణపతి మహారాజ్కి. ఇప్పుడు హారతిని ఆ చేతులకి ఇలా అనుకొని కళ్ళకు. అన్యథా శరణం నాస్తే త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దనః రక్ష రక్షో పరమేశ్వరః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పైన వేయద్దు, పాదాల పైన వేయాలి. మహారాజ్కి, విఘ్నేశ్వర మహారాజ్కి, ఏకదంత మహారాజ్ కే, గణపతి మహారాజ్ కే.
ముందుగా కల్వకుర్తి పట్టణ ప్రజలకు, హిందూ బంధువులందరికీ గణపతి నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం విధంగానే ఈ సంవత్సరం కూడా విద్యానగర్ పదకొండవ వార్డులో వరసిద్ధి వినాయక దేవాలయ ఆలయ ప్రాంగణంలో గణపతిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం అదేవిధంగా ఈ సంవత్సరం పదహారు ఫీట్ల గణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరూ భక్తులు భక్తి శ్రద్ధలతో తండోపతండాలుగా ఇక్కడికి విచ్చేసి గణపతిని పూజ చేసి గణపతి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. విద్యానగర్కు చెందిన మహిళలు, పిల్లలు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రతిరోజు భజనలతో, కోలాటలతో గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం చేసుకున్న విధంగానే ఈ సంవత్సరం కూడా గణపతి నిమజ్జనోత్సవంలో కూడా అందరూ పాల్గొని భక్తి శ్రద్ధలతో, ఆటపాటలతో గణపతిని నాలుగవ తారీఖు నాడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా శాంతియుత వాతావరణంలో కల్వకుర్తి పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు గణపతి నిమజ్జనోత్సవం కూడా చాలా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ప్రజలకు, హిందూ బంధువులకి వినాయక చవితి శుభాకాంక్షలు. కల్వకుర్తిలోని లెవెన్త్ వార్డులో వరసిద్ధి వినాయక ఆలయ ప్రాంగణంలో మేము ప్రతి ఇయర్ గణపతిని నిల్చోబెడతాము. ఇక్కడ అందరూ పిల్లలు, పెద్దలు, మహిళలు భక్తి శ్రద్ధలతో, ఆటపాటలతో గణపతి ఉత్సవాలు జరుపుకుంటాము. ముఖ్యంగా మహిళలు ఆటపాటలతో చాలా శ్రద్ధగా ఇది ఈ రోజు ఐదో ఆరో రోజు కంప్లీట్ అయింది. నాలుగు రోజుల్లో నిమజ్జనం ఉంది. నిమజ్జనం కూడా భక్తి శ్రద్ధలతో శాంతియుతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మరొకసారి కల్వకుర్తి పట్టణ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు.
పిల్లలకి, పెద్దలకి, హిందూ బంధు వారందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
గణేష్ మహారాజుకి జై. బోలో గణేష్ మహారాజుకి జై. బోలో గణేష్ మహారాజుకి జై. బోలో గణేష్ మహారాజుకి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మరి కల్వకుర్తి పట్టణములో ప్రతి సంవత్సరం కూడా గణపతి నవరాత్రులు అంగరంగ వైభవముగా తొమ్మిది రోజులు నిర్వహించడం జరుగుతున్నది. ఈ క్లాక్ టవర్ దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి గణనాథుని దగ్గర ఈ కాలనీవాసుల సహకారంతో కాలనీవాసుల సహకారంతో ఇక్కడ ఎప్పుడు కూడా తొమ్మిది రోజులు నవరాత్రులు గణపతికి మొక్కడం కాదు, ఎప్పుడు మున్నూట అరవై రోజులు ఇక్కడ ఈ స్థలంలో పూజ జరగాలి. కల్వకుర్తి ప్రజలందరూ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని వీరందరి సహకారంతో మరి కిషోర్ రెడ్డి మరి చైతన్య గారు వాళ్ళందరినీ కలుపుకొని ఇక్కడ దేవాలయ నిర్మాణం చేయడం కూడా జరుగుతుంది. ఇది కల్వకుర్తి పట్టణములో ఎక్కడ కూడా దేవాలయం లేదు, గణపతి దేవాలయం. ఈ దేవాలయాన్ని కూడా నిర్మించడం జరుగుతున్నది అతి త్వరలో. మరి క్లాక్ టవర్ దగ్గర తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా స్వామివారి పూజలు చేసుకుంటూ ప్రతిరోజు ఆరు జంటలు ఎనిమిది జంటలు చేయడము, ఒక్కరొకరు కాకుండా నేను నేనని పోటీపడి తొమ్మిది రోజులు దగ్గర పడతా ఉన్నాయి. స్వామివారి నవరాత్రులు అయిపోతాయి. స్వామివారి ఆశీస్సులు మాకు కావాలి, స్వామివారి అనుగ్రహం మాకు కావాలని చెప్పి వారు నమస్కారం చేసుకుంటూ పూజలు, స్వామివారికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు, పాయసము, పులిహోర నైవేద్యాలతో స్వామివారి పూజలు చేయడం జరుగుతుంది. అదే ప్రకారంగా ఇక్కడ మన పోయిన సంవత్సరము గణపతి ప్రసాదము నాకు ఇంకా మంచిగుండాలి, నేను ఇంకా అభివృద్ధి చెందాలి, నా బిడ్డలు నా అల్లుళ్ళు బాగుండాలి అని చెప్పి స్వామివారి పూజలు అందుకున్న తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి మహాప్రసాదాన్ని నామని ఆంజనేయులు గారు రెండు లక్షల నూట పదహారు రూపాయలకు స్వామివారి లడ్డును కైవసం చేసుకున్నారు. ఎవరు ఎంత పాడినా కూడా ఏది ఏమైనా సరే స్వామివారి ముఖం మా ఇంటి దిక్కే ఉంది, స్వామివారి లడ్డు కూడా మా ఇంట్లోకే రావాలని ఆ ఆంజనేయులు గారు ఆ ప్రసాదాన్ని కూడా స్వీకరించడం జరిగింది. ఇక్కడ కూడా మరి ఈ సంవత్సరం కూడా వేలముంటుంది. స్వామివారి ముందు ప్రతి రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మహిళలందరూ కూడా పిల్లలు మహిళలు బతుకమ్మలతో కోలాటాలతో స్వామివారి ముందు జేజేలు కొట్టుకుంటూ స్వామివారి కార్యక్రమాన్ని తొమ్మిది రోజుల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. వాస్తవంగా ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరములో తొమ్మిది రోజుల నవరాత్రులు మాత్రమే జరపాలి. నాలుగవ తారీఖు గురువారం రోజు Kalwakurthy పట్టణములో చుట్టుపక్కల పట్టణంలో ఎక్కడ ఉన్న గణనాథులు కూడా పదవ రోజు పూజ చేసుకోవడానికి అవకాశం లేదు. ఏడవ తారీఖు రోజు గ్రానశూల, ఆరవ తారీఖు నుంచే గ్రానశూల స్టార్ట్ అవుతుంది. స్వామివారు ఉన్న తర్వాత గ్రహణం తర్వాత మళ్ళీ ఎలాంటి శుభ కార్యక్రమాలు పనికిరావు. కాబట్టి ఖచ్చితంగా పెద్దలు, చిన్నలు, యువకులు అందరూ కూడా గమనించాలి. ఈ సంవత్సరము తొమ్మిది రోజుల కంటే మిగతా ఎక్కువ రోజులు నవరాత్రులను చేయడానికి వీలు లేదు. గ్రానశూల ఉన్నది. ఖచ్చితంగా అందరూ Kalwakurthy పట్టణంలో ప్రతి ఒక్క గణనాథుడు మండపాలు ఖచ్చితంగా తొమ్మిదవ రోజే పూజ తర్వాత ఉద్వాసన చేసి నిమజ్జనం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ కూడా నిమజ్జనానికి స్వామివారు మరి అక్కడి నుండి బయలుదేరి తెల్లవారుజామున వెళ్లే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అక్కడ జనసందోహము, ఈ యొక్క స్వామివారి కోలాటాలతో స్వామివారి ముందు రకరకాలైనటువంటి విన్యాసాలతో స్వామివారి పూజలు చేసుకుంటూ స్వామివారికి జేజేలు కొట్టుకుంటూ స్వామివారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. యథాస్థానం ప్రవేశయామి. స్వామివారు వచ్చారు. మరి తొమ్మిది నవరాత్రులు తొమ్మిది రోజులు ఉంటేనే మనం ఇంత భక్తి శ్రద్ధలతో చేస్తా ఉన్నాం. స్వామివారిని పంపకుండా మున్నూట అరవై రోజులుంటే స్వామివారికి మనం సేవ చేయలేం. కాబట్టి యథాస్థానం ప్రవేశయామి. స్వామి నిన్ను పిలుచుకున్నాము నాయనా, మళ్ళా నీ స్థానానికి నువ్వు వెళ్ళమని చెప్పి ఈ స్వామివారిని అందరూ కూడా సాగనంపడం జరుగుతుంది, నిమజ్జనం చేయడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతో. సర్వం శుభం, సర్వం జయం.
नुरवी पूर्वी.
प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळांची. जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा।